ఫ్రెండ్స్, ఇతను దొంగతనంగా ఆపిల్ పండు తీసుకుని తింటాడు. వెంటనే అతని గుండు పైన డబ్బులు మొలుస్తాయి. అది చూసి ఆ వ్యక్తి ఆశ్చర్యపోయి, ఇదేమిటి నా గుండు పైన డబ్బులు మొలిచాయి అని అనుకుంటూ మళ్ళీ ఆపిల్ పండుని తింటాడు. వెంటనే అతని ఛాతీ మీద డబ్బులు మొలుస్తాయి. ఇది నిజమా కాలా అని అనుకుంటూ మళ్ళీ ఆపిల్ పండుని తింటాడు. మళ్ళీ కడుపు పైన డబ్బులు మొలుస్తాయి. అది చూసి ఇతను అనుకుంటాడు, ఈ ఆపిల్ పండులో ఏదో మ్యాజిక్ ఉంది, అందుకే దీన్ని తిన్న వెంటనే నా శరీరం పైన డబ్బులు మొలుస్తున్నాయి అని అనుకుంటాడు. ఇంతలో ఒక వ్యక్తి వచ్చి, అన్న నీ ఒంటి పైన ఎందుకు డబ్బులని అతికించుకున్నావు అని అడుగుతాడు. ఇతను అతనితో చెబుతాడు, నేను డబ్బులని అతికించుకోలేదు, నేను ఈ పండు తిన్న వెంటనే నా శరీరం పైన డబ్బులు మొలిచాయి అని చెబుతాడు. అందుకు ఈ వ్యక్తి, నీ కళ్ళకు నేను పిచ్చివాడిలాగా కనిపిస్తున్నానా, నువ్వు ఈ పండు తిన్న వెంటనే నీ శరీరం పైన డబ్బులు మొలిచాయా అని అంటాడు. ఈ వ్యక్తి నీకు చూపిస్తాను ఆగని చెప్పి అతని కళ్ళ ముందే ఆపిల్ పండుని తింటాడు. వెంటనే అతని శరీరం పైన మళ్ళీ డబ్బులు మొలుస్తాయి. అది చూసి ఆ వ్యక్తి ఆశ్చర్యపోతాడు. వెంటనే ఈ వ్యక్తి అతనితో అడుగుతాడు, అన్నా ఈ పండు ఎక్కడ దొరుకుతుందో నాకు చెప్పు, నేను కూడా ఈ పండుని తిని నా శరీరం పైన డబ్బులు మొలిపిస్తాను అని చెబుతాడు. ఫ్రెండ్స్, ఆ తర్వాత వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఫ్రెండ్స్, పార్ట్ టూ వీడియో కావాలి అంటే కింద పార్ట్ టూ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.